హాయ్ అండి, మనం తమ్నేల్ అయితే ఆల్రెడీ చూసారు కదా. సో మన చిన్న కాలంలో ఎక్కువ మనం ఏంటంటే గింజలు ఎక్కువ తినేటవాళ్ళు, పప్పు దినుసులు అంటారు కదా, వాటిని ఎక్కువ తీసుకునేవాళ్ళు. సో రాను రాను ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఒక్కరు కూడా స్నాక్స్ కింద ఈ కురుకురు ప్యాకెట్స్, లేస్, సో రకరకాలు వస్తున్నాయి, కంపెనీస్ తయారు చేస్తున్నాయి. సో చిన్నపిల్లలకి అవి అనేది స్నాక్స్ కింద ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు మీరు చూసారు కదా, అంటే నేను చిన్నతనంలో తినేవాడిని. సో రీసెంట్గా నాకు ఒక మంచి మళ్ళా నాకు గుర్తుకొచ్చి, సో ఈ చింతపిక్కలు అనేది వేపి వేపుకొని తినే కంటే కొద్దిగా గట్టిగా ఉంటాయి కదా, సో వాటిని వేపి దాన్ని పొట్టంతా తీసేసి రాత్రి నానబెట్టి మార్నింగ్ తింటే, సో బాదం, జీడిపప్పు, పిస్తా వీటిలాగే ఇది కూడా చాలా health కి మంచిదని నేను అనుకుంటున్నాను. సో ఇది ఎంతవరకు మంచిదో మీరు కూడా ఈ వీడియోస్ చూస్తూ ఎవరైనా ఇది మంచిది అని అనిపిస్తే మాత్రం కిందని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాం. సో ఎందుకు ఇవి తినాలంటే రాను రాను పిల్లలకి ఏంటంటే బాగా స్నాక్స్ ఈ వేరు వేరే టైప్ ఆఫ్ ఈ లేస్ ప్యాకెట్స్, కుర్కుర్లు ఇటువంటివి ఇస్తున్నారు కనుక సో పిల్లలకి అంత మంచిది కాదు. సో పిల్లలు పిల్లలు కూడా స్టామినా అనేది లేకుండా ఉంటుంది. సో అందుకని ఇటువంటి ఏమైనా ఇస్తే బాగుంటుంది. బాదం, జీడి ఇటువంటి మనం ఇవ్వలే అంటే ఖర్చుతో కూడింది కనుక ఈ గింజలు, అనప గింజలు, బొబ్బర్లు, మినుములు, ఉలవలు, కందులు, ఇవి ఇవి వీటి వీటిని మనం ఇవ్వగలుగుతాం. కనీసం వారానికి ఒక రెండు మూడు సార్లైనా ఇవ్వగలిగితే పిల్లలకి కొద్దిగా స్టామినా అనేది బాగుంటుంది. సో వాళ్ళు దృఢంగా తయారవ్వడానికి అవకాశం ఉంది. సో మనం తిన్నాం కనుక మనం కాస్త కోస్తో కొంత మనం ఎండలోనైనా కొద్దిగా మనం వాక్ చేయడానికైనా, కొద్దిగా రన్ చేయడానికైనా, కాసేపు మనం ఎక్కడైనా నుంచొని పని చేయడానికైనా చేయగలుగుతున్నాం. సో ఇది మన పిల్లలకి రావాలంటే మనం తప్పనిసరిగా ఈ ఫుడ్స్ అనేవి మనం పిల్లలకి పెట్టాలి. పెడితేనే వాళ్ళు ఫ్యూచర్లో వాళ్ళు కొద్దిగా దృఢంగా ఉండడానికి అవకాశం ఉంది. సో ఈ వీడియో చేయడానికి కారణం అయితే చిన్నపిల్లల కోసం అండి. సో చిన్నపిల్లలకి మనం ఇటువంటి ఫుడ్స్ని ఎక్కువ పప్పు దినుసులకు సంబంధించినటువంటి నానబెట్టి ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే ఈ చింతపిక్కల గురించి బాగా స్టడీ ఎవరికైనా బాగా దాని మీద నాలెడ్జ్ ఉండి సో దీని ఈ మంచి ఫుడ్ అని అనిపిస్తే మాత్రం కంపల్సరీగా కామెంట్ చేయండి.
ఇది health కూడా చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. సో ఓకే, తప్పకుండా ఈ వీడియోని అయితే కొంతమందికి అయితే షేర్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తే మా వీడియోకి సపోర్ట్గా ఉంటుంది.